శ్రీ రమణ నిధిధ్యాసనం 3. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రిక్తస్య రిక్తవాస్తవస్వరూపాయ నమో నమః. స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మవాస్తవస్వరూపాయ నమో నమః. అసృష్టి దృష్టే నేను అదే స్వస్వరూపం, స్వస్వరూపస్య వాస్తవస్వరూపం, ఆత్మాయాః ఆత్మస్వరూపం, రిక్తస్య రిక్తవాస్తవస్వరూపం. శ్రీ రమణ నిధిధ్యాసనం 3. నా స్వరూపం స్వతః ప్రమాణం అప్రత్యక్షం. ఈ గ్రంథాన్ని మరో భగవాన్ శ్రీ రమణ మహర్షి గారు వ్రాశారు. నేనే వ్రాశాను. అసృష్టి దృష్టి వాక్యంలో చెప్పవలసి వస్తే, ఖండ సృష్టి దృష్టి వాక్యంలో చెప్పవలసి వస్తే మరో భగవాన్ శ్రీ రమణ మహర్షి దోనేపూడి వెంకయ్య గారు వ్రాశారు. అసృష్టి దృష్టి వాక్యంలో చెప్పవలసి వస్తే నేనే వ్రాశాను. మూడవ ఇది నా స్వరూపం స్వతః ప్రమాణం అప్రత్యక్షము. నన్ను నేను ఎరుగుటకు నేను ఏమి చేయవలను? ఈ కండ్లతో చూడవలయునా? అట్లు చూడగలనా? ఒక దృశ్యమును చూచినట్లు నేను నాకు దృశ్యము కాగలనా? నేను ద్రష్టగా ఉన్నవాడు కదా, సమస్తానికి దృశ్యమెట్లగుదును? వ్రేలు అన్నింటినీ తాకగలదు, తన్ను తాను తాకగలదా? కత్తి అన్నింటినీ కోయగలదు, తన్ను తాను కోసుకోగలదా? కన్ను అన్నింటినీ చూడగలదు, తన్ను తాను చూడగలదా? నిప్పు అన్నింటినీ దహించగలదు, తన్ను తాను దహించుకోగలదా? నీరు అన్నింటినీ తడుపగలదు, తన్ను తాను తడుపుకోగలదా? పోని నన్ను నేనెరుగవలయునన్నచో ఎచ్చటనైనను వెతకవలయునా? దీపముతో గాని మరే రీతిగానైనా గాని, లేక నన్ను నేను అద్దములో చూచుకోవలైనా? ముల్లా నస్రుద్దీన్ ఒక పర్యాయము తన గాడిదనెక్కి ఊరిలో వీధుల వెంట తిరుగుతుండగా ఒక మిత్రుడు, ముల్లాగారు ఏమిటి గాడిదనెక్కి తిరుగుతున్నారు అని అడిగాను. అందుకు ముల్లా, ఏమీ లేదు, నా గాడిద పోయినది, దానికే వెతకుతూ ఇట్లు వచ్చి తిని అని జవాబు చెప్పారు.
తన గాడిదపై స్వారీ చేయుచు ఆ గాడిదనే వెతుకుతున్నానని చెప్పిన ముల్లా నస్రుద్దీన్ మాటకును, నన్ను నేను ఎరుగుటకు నన్ను నేను అన్వేషించుతున్నానని చెప్పు మాటకును వ్యత్యాసమేమీయును లేదు. ఒక చిన్న చేప సముద్రంలో ఈదుకొనుచూ పోవుచుండగా పెద్ద చేప ఒకటి ఎదురై ఎక్కడికి త్వర త్వరగా పోవుచున్నావు అని అడిగిన, నేను సముద్రాన్ని వెదకుచూ పోవుచున్నాను, మీరు పెద్దవారు, మీకు తెలిసే ఉండును, చెప్పుడు, సముద్రం కొరకు నేను ఎచ్చట వెదకవలేను అని చిన్న చేప అడిగినది. అప్పుడు ఆ పెద్ద చేప, అయ్యో పిచ్చివాని వలె ఉన్నావే, ఇదే కదా సముద్రం, నీవు ఇప్పుడు అందులోనే ఉన్నావు అని అన్నది. అందుకు ఆ చిన్న చేప, ఇదియా, ఇది నీరు, నేను వెదకుతున్నది సముద్రం గురించి అని చెప్పి వేగముగా ఈదుకొనుచు ముందుకు సాగిపోయినది. సముద్రంలోనే ఉండి సముద్రం కొరకు వెతుకుతూ పోవుచున్నానన్న ఆ చిన్న చేప మాటకును, నేను నేనుగానే ఉండి నన్ను నేను వెతుకుతున్నానని మాటకును తేడా ఏమీ లేదు. ఒక జన్గురువు తన గదిలోనే దేని కొరకో వెతుకుతుండగా ఒక శిష్యుడు చూచి, గురువర్యా, దేని కొరకు వెతుకుతున్నారు అని అడిగాను. అందుకు ఆ గురువు, నా శరీరం కనిపించటలేదు, ఎక్కడ ఉన్నది అని వెతుకుతున్నాను అని గంభీరంగా సమాధానం చెప్పారు. ఆ జన్గురువు తనకు అభిన్నంగా ఉన్న తన శరీరాన్ని తాను వెతుకుతున్నానని చెప్పిన మాటకును, తానుగా ఉన్న నన్ను నేను వెతుకుతున్నానని చెప్పిడి మాటకును భేదమేమీనూ లేదు. వరాహ రూపమైన విష్ణువు పరమేశ్వరుని జ్యోతిస్తంభ మూలమును కనుగొనటకు ప్రయత్నించినట్లు నన్ను నేను వెదకుచూ భూమిని త్రవ్విన ఎట్లుండును? హంసరూపమున బ్రహ్మ శివుని తేజోలింగాగ్ర భాగమును కనుగొనుటకే ఎగిరినట్లు నన్ను నేను కనుగొనటకు పైకి ఎగిరినచో ఎట్లుండును? ఆ ఇరువురు విఫల మనోరథులైరని మనకు తెలియను. నన్ను నేను ఎరుగుటకు పైకి క్రిందకి కుడికి ఎడమకు ముందుకు వెనుకకు పోవటం వలన ప్రయోజనం లేదు. నాలో నన్ను వెతకవలయునని చెప్పిరి కదా అని పొట్ట చీల్చి చూసినను ప్రయోజనం లేదు. ప్రేగులు పైకి వచ్చుట ప్రేగులు పైకి వచ్చి వచ్చుట తప్ప చెవులతో వినియో, ముక్కు వాసన చూచియో, నాలుకతో రుచి చూచియో, చేతితో తాకియో నన్ను నేను తెలుసుకుంటే కుదరదు. చెవులతో వినియో, ముక్కుతో వాసన చూచియో, నాలుకతో రుచి చూచియో, చేతితో తాకియో నన్ను నేను తెలుసుకొనుట కుదరదు.
నిత్య ప్రత్యక్షంగా, అత్యంత సన్నిహితంగా, అభిన్నంగా, అనన్యంగా, అవిచ్యుతంగా నేను నేనుగా నేనే ఉన్నాను, నేనున్నాను, నేను తానుగా ఉన్నాను. ఇట్లుండగా ఓరక స్తోత్రములు పారాయణ చేయుట, శాస్త్ర గ్రంథాధ్యయనము అనర్చుట, ఆధ్యాత్మిక ప్రసంగములు చేయుట, గొంతు నొప్పి పుట్టులాగున నామ సంకీర్తనం గావించుట, జపతపాదులలో మునిగి ఉండుట ఇత్యాదుల వలన కాలవ్యయమే గాని కలిగిన ప్రయోజనం ఏమీ ఉండదు. ఒకడు ఒక యువతిని ప్రేమించెను. ఎన్నియో ప్రేమలేఖలు వ్రాసెను. ఆమె అతని ప్రేమను అంగీకరించలేదు. తుదకు అనగా 6 నెలలు ప్రేమలేఖలు వ్రాయగా వ్రాయగా ఆమె అతని ప్రేమను అంగీకరించి ఉద్యానవనమున ఒక బెంచీ మీద కలుసుకుందము రమ్ము అని కబురు చేసెను. ఇరువురు కలుసుకొనిరి. అతడు వెంటనే తన సంచిలో నుండి తాను అంతవరకు వ్రాసిన ప్రేమలేఖల కట్టను పైకి తీసి ఒక్కొక్కటి వినిపించసాగినాడు. తానెంత ఘాటుగా ఆమెను ప్రేమించుతున్నానో చూడమన్నట్లు. అప్పుడు ఆ యువతి, నీది ఇంత మట్టి బుర్ర అనుకోలేదు, నేను నీకెదురుగా కూర్చుని ఉన్నాను, దగ్గరగా ఉన్నాను, నన్ను చూడవు, నాతో మాట్లాడవు, నన్ను స్పృశించవు, నీ కౌగిట చేర్చవు, ఇంకను ఆ పిచ్చి ఉత్తరాలనే పట్టుకొని కూర్చున్నావు అని నిష్ఠూరంగా మాట్లాడి కోపముతో చివాలను లేచిపోయినది. అట్లే నేను అనువాడు ఎదుటనే ఉన్నాడు కాదో, నాకు అనన్యముగా ఉన్నాడు, సర్వము తానుగా ఉన్నాడు, సర్వత్రా వ్యాపించి ఉన్నాడు, అహంస్ఫురణంగా ఉన్నాడు, అపరోక్షంగా ఉన్నాడు. ఇట్లుండగా నేను తానుగా నిలుచుట పోయి ఏవేవో స్తోత్రములలో సాధనలలో మునిగి ఉండటం వలన లాభమేమి ఉన్నది? తీర్థస్నానముల వలన ప్రయోజనమేమున్నది? ఉపవాసాది వ్రతముల వలన ప్రయోజనమే ఉన్నది? యజ్ఞయాగాదుల వలన లాభమేమి ఉన్నది? సకల క్షత్రియ వంశ నాశనమునచ్చదనని ప్రతినబూనిన పరశురాముని వలన ప్రయోజనమే ఉన్నది? నాదని భ్రమించిన ఈ సర్వస్వమును నశింపజేసుకొన్నను లాభమేమి ఉన్నది? నాదని భ్రమించిన ఈ సర్వస్వాన్ని నశింపజేసుకొన్నను లాభమేమి ఉన్నది? నేను నన్ను నా కంటితో చూడవలయునన్న భావమును వదిలిపెట్టవలేను. నేనే కన్ను, తుదిలేని కన్ను, కన్నే దృష్టి, దృష్టే కన్ను, కన్ను యొక్క కన్నే దృష్టి. స్వరూపముగా ఉన్న నన్ను నేను చూచుటకు వేరైన కన్ను ఏమున్నది? నా చక్షుర్గచ్చతి అనేది శృతివాక్యమునకు అర్థం ఇదే కదా. కన్నులకు అందనిది, ఇంద్రియమునకు గ్రాహ్యము కానిది అని చెప్పినంత మాత్రం చాలదు. కంటికిని మనస్సునకును అందునట్టి ఏదియో ఒక గుర్తును సూచింపవలయుననియు ఆ గుర్తును బట్టి నన్ను నేను పొందగలననియు చెప్పినచో అది కుదురునట్టి మాట కాదు. ఉదాహరణకు కంటినే తీసుకొనవచ్చును. కంటితో చూచెడిది సత్యము అని చెప్పలేము.
ఇరువురు యువతి యువకులు బండిలో పోగుచుండగా వారు సోదరీ సోదరులో భార్యాభర్తలో కంటితో చూచిన మాత్రమున చెప్పజాలం. చూచిన దానిని బట్టి ఏ గుర్తుయు మనకు లభించదు. మరి ఒక దృష్టాంతం ఉన్నది. భూమికి అత్యంత సమీపవర్తి అయిన నక్షత్రం 4.5 కాంతి సంవత్సరముల దూరములో ఉన్నది. అనగా ఆ నక్షత్రం యొక్క కాంతి సెకనుకు 2,99,792.5 కిలోమీటర్ల వేగముతో భూమి వరకు ప్రయాణం చేసి మన కంటి రెటీనాకు అందుటకు 4.5 కాంతి సంవత్సరాలు పట్టును. ఇప్పుడు మనము చూచుతున్న నక్షత్రము ఇప్పుడు అక్కడ ఉన్న నక్షత్రం కాకపోవచ్చును. అది 4.5 కాంతి సంవత్సరముల పూర్వం నట్టిది. ఇప్పుడు అది అక్కడ ఉన్నదో లేదో మనకు తెలియదు. తెలియవలనన్నచో 4.5 కాంతి సంవత్సరములు గడచిన తర్వాత తెలియను. కాబట్టి అది ఇప్పుడు అక్కడ ఉన్నట్లు నిరూపించుటకు ఇంద్రియగ్రాహ్యమైన ఏ గుర్తును మనము చూపించలేము. స్థలకాలమునకు పరిమితమై ఉన్న వస్తువుల సంగతియే ఇట్లుండగా స్థల కాల అతీతమైన నేను అను తత్వాన్ని గురించి, శుద్ధాహం స్వరూపను గురించి తెలుసుకొనుటకు జ్ఞానేంద్రియముల పరంగా ఏ గుర్తును చూపించుట సాధ్యమగును? అందుచేతనే నేను అనునది అలింగం, లింగము కానిది, అనగా ఎట్టి గుర్తులను బట్టి తెలియబడనిది. మనము గాలిని చూడలేము, కానీ గాలి వీచినప్పుడు చెట్లు కదలును. దానిని బట్టి గాలి ఉన్నట్లు తెలుసుకొనవచ్చును. అట్లే శరీర మనోబుద్ధులు కదలుచున్నవి కనుక నేను ఉన్నాను అని చెప్పబూనినచో ఆ మాట నిలువదు. సుషుప్తిలో శరీర మనోబుద్ధులు జడప్రాయములై కదలక ఉండును. అప్పుడు నేను లేకుండా పోయితినా? నేను ఉండనే ఉన్నాను, నేను ఆలోచించుతున్నాను కనుక నేను ఉన్నాను అని ఒక పాశ్చాత్య దార్శనికుడు చెప్పినాడు. కానీ ఇది నిలుచు మాట కాదు. మనస్సు నిద్రలో లయమై ఉన్నప్పుడు లేదా జ్ఞానదశలో నశించినప్పుడు నేను ఉండనే ఉన్నాను, ఎక్కడికి పోయినాను? అవి నశించినను నేను నశించువాడను కాను. నేను అనగా ఇదిగో చూడుము అని నిర్దేశించి చెప్పుటకు అందుచేతనే వీలు లేదు, వీలు కాదు. నేను అనున్నది అనిర్దేశ్యము, నిర్దేశ్యము కానిది. నా ఉనికి స్వతః ప్రమాణం. భగవంతుని గూర్చి ప్రమాణములు అవసరము కావచ్చును. భగవంతుడు ఉన్నాడా? ఉన్నచో అతడు సాకారుడా, నిరాకారుడా, సగుణుడా, నిర్గుణుడా? సాకారుడైనచో అతడు విష్ణువా, శివుడా, రాముడా, కృష్ణుడా, శక్తియా, అల్లాయా, యెహోవాయా? వీనిలో ఏ రూపము, ఏ నామము? భగవంతుని నివాసమేది? కైలాసమా, వైకుంఠమా, సత్యలోకమా, ఏది? వీనిని గూర్చి చర్చించుటకు, నిర్ణయించుటకు, నిగ్గు తేల్చుటకు ప్రమాణములు అవసరమగును. సృష్టిని గురించి తెలుసుకున్నటకు కూడా ప్రమాణములు అవసరమే. సృష్టి ఎప్పుడు జరిగినది, ఎట్లు జరిగినది, సృష్టికి పూర్వం ఎట్లున్నది, చివరకు ఈ సృష్టి ఏమగును, ఇది క్రమ సృష్టియా, యుగపత్ సృష్టియా, పెద్ద ప్రేరుడు వలన సృష్టి ఏర్పడినదని అనేది బిగ్ బ్యాంగ్ వాదము, యథాస్థితివాదము, పరిణామవాదము, విశ్వస్పందనవాదము, వీనిలో ఏది స్వీకరింపదగినది? ఇట్టివన్నీ చర్చించుటకు ప్రమాణములు అవసరమగును. జీవుని స్వరూప స్వభావముల గురించి కూడా శాస్త్ర సిద్ధాంత చర్చలు చేయుటకు ప్రమాణములు కావలేవు. కానీ నన్ను గురించి నిర్ణయించుటకు ఏ ప్రమాణములు ఆవశ్యకములు కావు. నా అస్తిత్వ నిరూపణకు ప్రమాణాంతరాపేక్ష అనవసరం. ప్రమాణములకు అన్నింటికి నేనే ఆధారమై ఉండగా నాకు మరొక ప్రమాణం ఎందులకు? ప్రమాణములకు ప్రమాణమైన నాకు ఏ రుజువులు, ఏ లింగములు అవసరములు కావు. నా స్వరూప నిర్ణయమునకు అసందిగ్ధము అవిపర్యయము అయిన నా అనుభవమే ప్రమాణం. నా ఉనికిని నిరూపించ యత్నించడి అనగా ఆత్మస్వరూప ప్రతిపాదికములైన సమస్త వేదాంత వాక్య తాత్పర్య నిర్ణాయకములైనట్టి లింగములన్నీ నా అనుభవం ముందు నిస్తేజములైపోవుచున్నవి, వ్యర్థములైపోవుచున్నవి. నా ఉనికి అపరోక్షము, ప్రత్యక్షము. నేను అనునది అందుచేతనే అప్రమేయము, తెలుసుకొనుటకు వీలు లేనిది, మితి లేనిది, అనగా అప్రమితము. నేను అను తత్వము ఇంద్రియాగోచరము, అంటే ఇంద్రియ అగోచరము అని, ఇంద్రియములకు అందనిది అని, నిత్య అనుభవ సిద్ధము. ఒక వివాహములో కన్యాదాత ఏర్పాటు చేసిన బిందులో భోజనములు పూర్తి ఎగుతున్నవి. ఒక యజమాని ఒక సేవకుని పిలిచి అతని నెత్తి మీద ఒక పెట్రోమాక్స్ లైట్ పెట్టించి, అక్కడ చీకటిగా ఉన్నది, అక్కడికి పోయి నిల్చునుము, అతిథులు చేతులు కడుక్కొనుటకు వెలుతురు చూపుము అని చెప్పాను. నెత్తి మీద లైటు పెట్టుకుని పోయి ఆ చోటును చూడగా అక్కడ చీకటి లేదు. అతడు ఇంకనూ ముందుకు పోయి చూచెను, చీకటి లేదు. అతడట్లే తెల్లవారు వరకు తిరిగి తిరిగి వచ్చి యజమానితో చీకటి కనిపించనే లేదని చెప్పెను. నేను కొరకు అన్వేషించుట ఇట్లే ఉండును. చూచినచో కనిపించనిది, చూడనిచో తెలియనట్టిది అయిన తత్వమును నేను. చూచినచో కనిపించనిది, చూడనిచో తెలియనట్టిది అయిన తత్వము నేను. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. రిక్తస్య రిక్తవాస్తవస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మవాస్తవస్వరూపాయ నమో నమః.
అసృష్టౌ సృష్టే స్వస్వరూపస్య వాస్తవస్వరూపాయ నమో నమః. రిక్తస్య రిక్త వాస్తవస్వరూపాయ నమో నమః. ఆత్మాయాః ఆత్మవాస్తవస్వరూపాయ నమో నమః.